హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. నేను ఎక్కడున్నానా అనుకుంటున్నారా? మీరు కనుక్కోలేరండి నేను ఎక్కడున్నాను అనేది. నేనైతే ఒక ఇల్లు కట్టుకోవటం కోసమని వెళ్ళాను. ఇక్కడ కనుక మీరు ఇల్లు కట్టుకున్నారు అంటే మీకు ఇల్లు లేదు అనే లోటు తీరుతుందండి. నాకు ఆల్రెడీ చాలా ఇళ్ళు ఉన్నాయి, ఆ దేవుడే ఇచ్చాడు. కానీ ఇంకా ఉంటుంది కదా ఆశ, అందుకని మా బాబుకి మంచి ఇల్లు మళ్ళీ నేను కట్టించాలి అనే ఉద్దేశంతో ఈ ఇంటిని కట్టుకుంటున్నానండి మా అబ్బాయి కోసం. అలానే ఒక్క అపార్ట్మెంట్ కూడా వేస్తున్నాను. అలా మనం ఎన్ని వేసుకున్నా కూడా మనకి కష్టపడే వాళ్ళకి కష్టానికి తగ్గ ఫలితాన్ని ఆ వెంకటేశ్వరుడు ఇస్తాడండి. tirumalaకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ వస్తూ ఆ కొండ మీద ఏ ప్లేస్లోనైనా సరే మీరు ఒక ఇంటిని అలా రాళ్లతో గనక మీరు కట్టారు అంటే, ఎవరైనా కట్టుకున్న ఇంటిని ఆ రాళ్లను తీసేసి పడగొట్టి అలా కట్టుకోకుండా మీకు పక్కన విడివిడిగా దొరుకుతాయి కదా, ఆ రాళ్లను తీసుకొని మీరు ఒక ఇంటిని నిర్మించుకోండి. మీకు చక్కని ఇల్లు అనేది మీకు నిర్మితమవుతుందండి. ఎన్ని అప్పులున్నా కూడా తొలగిపోయి మీకు మంచి ఇల్లు అనేది లభిస్తుందండి. ఆ కోరిక మీకు ఎంత త్వరగా తీరుతుందంటే అంత త్వరగా తీరుతుందండి. ఆ ఏడుకొండల వాడిని మీరు నమ్ముకొని అక్కడికి వెళ్ళి మంచి మనసు పెట్టి మీరు ఒక ఇంటిని ఇలా రాళ్లతో నిర్మించుకొని వస్తే మీ స్తోమతకి తగిన విధంగా మీరు నిర్మించుకోండి. ఎందుకంటే మీకు వచ్చే ఆదాయము, మీరు పడే కష్టము దాన్ని బట్టే మీరు కోరుకోండి. అంతేకాని మీరు నెలకి ఒక 10,000 సంపాదించే వాళ్ళు 5 కోట్లు 10 కోట్లు ఇల్లుని నిర్మించుకుంటే ఆ దేవుడు కూడా ఆ కోరికని తీర్చలేడనమాట. అందుకే మీకు తగిన విధంగా మంచి ఇంటిని నిర్మించుకోండి, తప్పక ఆ కోరిక తీరుతుంది. నాకు అసలు ఇల్లు కావాలి అని కూడా తెలియదండి. ఆ వయసులోనే నేను ఇలా tirumalaలో ఇల్లు కట్టుకోవటం బిగించేశాను. నేను ప్రస్తుతానికి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. అలా కట్టడం మొదలుపెట్టిన తర్వాత ఇక ఒక ఇంటి తర్వాత ఒక ఇల్లు, ఒక ఇంటి తర్వాత ఒక ఇల్లు అలా కడుతూనే ఉన్నాను. నేను ఇంకా అమ్మో ఇన్ని ఇళ్ళు ఏం చేసుకుంటామో అనే విధంగా నేను కట్టుకున్నానండి. మీరు కూడా అలాగే కట్టుకొని మంచి గృహాన్ని నిర్మించుకొని సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా మీ తరపున ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. నా సబ్స్క్రైబర్స్ అవ్వనివ్వండి, నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు కూడా గృహం లేని వారికి ప్రతి ఒక్కరూ ఇలా చేయండి, మీ కోరిక వెంటనే తీరుతుందని నా నమ్మకంతో నేను మిమ్మల్ని నమ్మమని చెప్తున్నానండి. నేను నమ్మాను, నాకు జరిగాయి కాబట్టి మీకు కూడా జరుగుతాయి అనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకొని మంచి ఇంటిని నిర్మించుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.